Hi friends, welcome back to my channel. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మీకు పక్కా కొలతలతో నెల్లూరు స్టైల్ పచ్చి పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి ఇలా నానబెట్టేసుకోవాలి. ఒక పదిహేను ఎండుమిర్చి తీసుకోవాలి. ఒక నాలుగైదు రెబ్బల వరకు తెల్ల తెల్లగడ్డ తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ, తగినంత ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలాగా బాండి పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ లేకుండా ఎండుమిర్చిని ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టేసుకొని డ్రై చేసుకోవాలి బాగా. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలాగా సిమ్లో పెట్టేసుకొని ఇలాగా వేపేసుకోవాలి. ఇలాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకోవాలి.
ఇలాగా అవన్నీ ఒక ద ఒక దబర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని ముద్దకం ఉంటుంది కదా, ముద్దకంతో ఇట్లాగా మ్యా స్మాష్ చేసుకోవాలి.
ఇలాగా స్మాష్ అయిపోయిన తర్వాత ఇలాగా ఎండుమిర్చి స్మాష్ అయిపోయిన తర్వాత చింతపండు గుజ్జుని దాంట్లోకి పోసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కొంచెం కొంచెం పోసుకుంటూ ఇట్లాగా ముద్దకంతో కదిపేసుకోవాలి.
తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని ఇలాగ దాంతో తిప్పేసుకోండి, కలుపుకోండి. ఇట్లాగా కొంచెం రుబ్బుకుంటూ ఉండండి. బాగా మెత్తగా అయిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. కొంచెం ముద్దకంతో కొంచెం అట్లాగా నలుపుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకోవాలి.
తర్వాత మిగిలిన గుజ్జుని తీసుకోవాలి.
గుజ్జుని మిగిలిన గుజ్జుని దాంట్లో వేసేసుకోవాలి. పిప్పి తీసేసుకొని వాటర్ వరకే దాంట్లో పోసుకోవాలండి.
మళ్ళీ ఒకసారి రుబ్బేసుకోవాలి. ఇలాగా ఉప్పు చూసుకొని తగినంత ఉప్పు వేసేసుకోండి. పాతకాలపు పచ్చి పులుసు టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. పాతకాలపు పచ్చి పులుసుకి ఇప్పుడు కాంబినేషన్గా నేను ఉప్పు చేప అయితే చేస్తున్నాను. ఉప్పు చేప ఎలా చేసుకోవాలో చూడండి. ఫస్ట్ నేను ఇలాగా ముక్కలు తీసేసుకొని కడిగేసానండి. కడుక్కొని ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఇలాగా పైది ఇలా గోల్డ్ కలర్ ఉంది కదా, అది మొత్తం పోయేంత వరకు నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు బాండలు పెట్టేసుకోవాలి. స్టవ్ పైన బాండలు పెట్టేసుకొని స్టవ్ మీద బాండలు పెట్టేసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి. దీనికి వేస్ట్ అయిపోతుంది, ఆయిల్ అనేది ఎక్కువ పేలవదనమాట. అందువల్ల ఆయిల్ అనేది వేస్ట్ అవుతుంది. కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిందా లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. హీట్ అయితే హీట్ అయిన తర్వాత ఇలాగా ఒక్కో పీస్ని నూనెలోకి వేసుకోవాలి. ఇలాగా ఇంకో వైపుకి ఇలాగా తిప్పుకోవాలి. అంటే ఒక సైడ్ వేగాక ఇంకో వైపుకి బాగా గోల్డ్ కలర్లో రావాలండి. గోల్డ్ కలర్లో వస్తే బాగా వేగినట్టు అనమాట. బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. పాతకాలపు పచ్చి పులుసుకి ఉప్పు చేప కాంబినేషన్ అంటే సూపర్ అండి అసలు. బాగా ఈ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఎలా ఉందో చూద్దాం. ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలానే ట్రై చేసుకోండి.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఒక టూ మినిట్స్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.